నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో chandrababu naidu కొలువు తీరిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఇవాళ అందరి దృష్టి tdp అడుగుల మీద ఉంది. మరోవైపు ఏపీలో మొదటి క్యాబినెట్ కూడా భేటీ అయ్యి ఇవాళ గ్యారంటీలు ఏదైతే ఇచ్చారో వాటి అమలు దిశగా తెలుగు chandrababu naidu Telugu Desam ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో అనూహ్యంగా త్రిబుల్ ఆర్ ఇవాళ ఉండి నుంచి tdp నుంచి పోటీ చేయటం, మరోవైపు ఎమ్మెల్యేగా గెలుపొందడం, మరి ఇప్పుడు త్రిబుల్ ఆర్కి ఎటువంటి పదవి దక్కుతుంది అనే చర్చ ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంత హాట్ టాపిక్గా ఉంది. కానీ ఇప్పటికే త్రిబుల్ ఆర్కి అన్యాయం జరిగిందనే ఒక వాదన ప్రధానంగా తెర మీదకి వస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో బాబు ఒక ఆఫర్ చేసినట్టు తెలుస్తుంది. వాస్తవానికి కూడా కొంత ఈసారి కొత్త వారికే chandrababu naidu క్యాబినెట్లో చోటు ఇచ్చారు. అందరు అంచనాలకు భిన్నంగా సీనియర్లను పక్కన పెట్టి జూనియర్లకు ఛాన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. మొదటిసారిగా గెలిచినటువంటి పది మందికి మంత్రి పదవులు దక్కాయి. తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి pawan kalyan కూడా ఏకంగా డిప్యూటీ సీఎం పదవి దక్కింది. వివిధ సమీకరణాలలో భాగంగా చంద్రబాబు చాలా మంది సీనియర్లను పక్కన పెట్టినట్టుగా స్పష్టంగా చెప్తున్నారు. ఇక కళా వెంకట్రావు, గంటా శ్రీనివాసరావు, అట్లాగే బండారు సత్యనారాయణమూర్తి, పరిటాల సునీత, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, కాలువ శ్రీనివాసులు, ఇట్లా చాలా మంది సీనియర్లకు పెద్ద ఎత్తున మంత్రి పదవులు దక్కనటువంటి పరిస్థితి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నేపథ్యం. ఇక వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చినటువంటి ఆనం రామనారాయణ అయినా, కొలుసు పార్థసారథికి కూడా మంత్రి పదవులు దక్కాయి. కానీ వైసీపీలో ఉంటూనే రెబల్గా మారి పెద్ద ఎత్తున వైసీపీలో ఉండి జగన్ ఇబ్బంది పెట్టి పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో జగన్ పైన తన కత్తి కట్టి మరీ కార్యక్రమాలు నిర్వహించి tdp కూటమికి సహకరించినటువంటి రఘురామకృష్ణంరాజుకు మాత్రం మంత్రి పదవి దక్కలేదు. అదే చర్చ వల్ల కొనసాగుతుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో నర్సాపూర్ పార్లమెంట్ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు రఘురామకృష్ణంరాజు. అయితే ఎంపీగా గెలిచినటువంటి ఆయన ఆరు నెలలకే వైసీపీ నాయకత్వానికి దూరం అయ్యారు. నిత్యం వైసీపీ ప్రభుత్వ విధానాలపైన రచ్చబండ పేరుతో రచ్చ రచ్చ చేశారు ఆయన అని చెప్పుకోవాలి. మరి ఇప్పుడు సోషల్ మీడియా, యూట్యూబ్ ద్వారా తీవ్ర విమర్శలు జగన్ పైన, వైసీపీ పైన తనదైనటువంటి స్టైల్లో చేశారు. అయితే ఈ ఎన్నికల్లో బీజేపీ నుంచి నర్సాపురం ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని భావించారు. కానీ కొంత బీజేపీ హైకమాండ్ ఛాన్స్ ఇవ్వనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో చివరి నిమిషంలో చంద్రబాబు స్పందించారు. టీడీపీలో చేర్చుకొని ఉండి అసెంబ్లీ సీట్ను కూడా ఆయన కూటమి తరఫున కేటాయించారు. ఈ ఎన్నికల్లో గెలిచినటువంటి రఘురామకృష్ణంరాజు తనకు మంత్రి పదవి కానీ లేకుంటే స్పీకర్ పదవి కానీ కేటాయిస్తారని పెద్ద ఎత్తున ఆశించారు. ఆ రెండు పదవులు కూడా ఆయనకి ఇప్పుడు దక్కనటువంటి పరిస్థితి ఉంది. దీంతో రఘురామకృష్ణంరాజు అనుచరులంతా కూడా కొంత అసంతృప్తిగా ఉన్నట్టుగా స్పష్టంగా కొంత మనకు తెలుస్తోంది. సో వాస్తవానికి తనకు స్పీకర్ పదవిపైనే ఆసక్తి ఉందని రఘురామకృష్ణంరాజు స్వయంగా తన మనసులో మాటను బయటపెట్టినటువంటి పరిస్థితి ఉంది. మరి గత ఐదు సంవత్సరాలుగా జగన్ సర్కార్ రఘురామకృష్ణంరాజును వాస్తవానికి వెంటాడింది, కేసులతో ఉక్కిరిబిక్కిరి చేసింది ఆయన్ని. అయినా ఆయన నిటారుగా నిలబడ్డాడు. ఒకానొక దశలో అరెస్ట్ చేసి పోలీసుల చేత చేయి చేయించినట్టుగా కూడా కొంత రఘురామకృష్ణంరాజు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. ఆ కేసు సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్లారు. జగన్ అవినీతి పైన రఘురామకృష్ణంరాజు కోర్టులో కేసులు వేసి కూడా కొంత తనదైనటువంటి పోరాటం చేశారు. తనకు వాస్తవానికి జగన్ నుంచి ఎదురైనటువంటి అవమానాలను ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా ఆయనతోటే అధ్యక్షాన్ని పిలిపించుకోవాలనే కోరిక అనేది రఘురామకృష్ణంరాజు బహిరంగంగా చెప్పారు. ఇదే విషయాన్ని ఆయన స్పష్టంగా బయటికి బయట పెట్టారు. కానీ ఇంకో వైపు మంత్రివర్గంలో క్షత్రియులకు కూడా స్థానం లేకుండా ఇవాళ ఏపీ క్యాబినెట్ కొలువు తీరింది. అది ఖచ్చితంగా రఘురామకృష్ణంరాజు కోసమే ఖాళీ చేశారని ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే ఇతరులకు ఎవరికి ఇవ్వకుండా ఆయన కోసమే బెర్త్ వేకెంట్గా ఉంది అని కూడా చెప్తారు. కానీ చంద్రబాబు మాత్రం దీనిపైన క్లారిటీ ఇవ్వలేదు. ఎక్కడ కూడా పార్టీ నుంచి అంతర్గతంగా సమాచారం కానీ లీకులు కానీ రావనటువంటి పరిస్థితి. కానీ రఘురామకృష్ణంరాజు కోసమే అది ఖాళీగా ఉంచామన్న సంకేతాలు కూడా పంపలేదు. ఇంకోవైపు స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అటు మంత్రి పదవి లేక ఇటు స్పీకర్ పదవి లేక సాధారణ ఎమ్మెల్యేగా కొనసాగాల్సినటువంటి పరిస్థితి ఉందనేది ఇవాళ రఘురామకృష్ణంరాజు అంతర్గతంగా కొంత మదన పడుతున్నట్టుగా తెలుస్తుంది. ఆయన అనుచరులు కూడా కొంత తీవ్ర ఆందోళన ఉన్నట్టుగా చెప్తున్నారు. కానీ ఇవాళ వాస్తవానికి సీన్ కట్ చేస్తే ఎన్డీఏ ప్రభుత్వంలో కొంత chandrababu naidu చక్రం తిప్పుతున్నాడు కాబట్టి వాస్తవానికి ఏపీ క్యాబినెట్లో ఏదైతే రాజుల కోసం ఒక క్యాబినెట్ పదవి అంటే సామాజిక సమీకరణలో భాగంగా ఎస్సీలైనా బీసీలైనా ఓబీసీలైనా ఇట్లా చాలామందికి ఆ కూర్పులో భాగంగా ఇవాళ కూర్పు చేసినటువంటి నేపథ్యంలో రాజులకి ఏ ఒక్క పదవి కేటాయించకపోవడంతో నెక్స్ట్ ప్రకటించబోయే పదవి ఏదైనా రఘురామకృష్ణంరాజుకి అనే ఒక చర్చ ప్రధానంగా కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో భవిష్యత్తులో క్యాబినెట్ విస్తరణలో అయినా రఘురామకృష్ణంరాజు చోటు దక్కే అవకాశం ఉంది. లేదు అంటే ఈయన ఎంపీగా పనిచేసినటువంటి అనుభవం, బీజేపీ నాయకులతో ఉన్నటువంటి సఖ్యత, ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులైనా ఎంపీలైనా చాలా సత్సంబంధాలు త్రిబుల్ ఆర్కు ఉన్నాయి కాబట్టి స్పష్టంగా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో బీజేపీ చాలా కీలక పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి chandrababu naidu ఏ ఒక్క నిర్ణయం తీసుకొని ఏ ఒక్క పథకం అమల్లో కూడా ఖచ్చితంగా బీజేపీ భాగస్వామిగా ఉండాల్సిందే. కేంద్రం సపోర్ట్ లేకుంటే ఇవాళ రాజధాని విషయం కానీ లేకుంటే విశాఖ ఉక్కు పరిశ్రమకు సంబంధించినటువంటి అంశం కానీ అనేక విషయాల్లో ఇవాళ బీజేపీ సపోర్ట్ చంద్రబాబు నాయుడుకి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కావాల్సింది. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ కొంత లైజనింగ్కి ఈ పార్టీ తరఫున ఒకరు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా అక్కడ ఒక క్యాబినెట్ ర్యాంక్ హోదాతో ఖచ్చితంగా ఢిల్లీలో ఒక ఖచ్చితంగా పార్టీ ప్రతినిధి ఉంటారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆయనకి chandrababu naidu ఆ దిశగా ఇచ్చేందుకు కొంత కసరత్తు చేస్తున్నారనే ఒక చర్చ కూడా కనిపిస్తోంది. మరోవైపు ఆ దిశగా మనకు tdp నుంచి అంతర్గతంగా సమాచారం కూడా అందుతుంది. గతంలో ఏపీ ప్రభుత్వ ప్రతినిధిగా ఢిల్లీలో ఉంటూనే కంభంపాటి రామ్మోహన్ రావు అదంతా కూడా చేశారు. సో ఈసారి అట్లాంటి పదవి కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కూడా కొంత వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మొత్తం మీద త్రిపుల్ ఆర్కి ఖచ్చితంగా ఇప్పుడు నిరాశాజనకంగా అసంతృప్తిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా బాబు హామీ ఇచ్చారు చంద్రబాబు అతనికి అనేది కొంత ప్రచారం అయితే జరుగుతుంది. మొత్తం మీద వాస్తవానికి కూడా త్రిపుల్ ఆర్ గెలిచిన తర్వాత త్రిపుల్ ఆర్ చేసినటువంటి కష్టానికి, జగన్ ఎదుర్కొన్నటువంటి విధానానికి ఖచ్చితంగా chandrababu naidu గుర్తించి తనకి పదవి త్వరలోనే ఇచ్చే అవకాశాలు ఉన్నాయని మాత్రం కొంత సంకేతాలు అయితే అందుతున్నాయి. చూద్దాం మొత్తం మీద త్రిపుల్ ఆర్కి ఎటువంటి పదవి దక్కుతుంది, chandrababu naidu ఇచ్చినటువంటి ఆఫర్ నిజమవుతుందా కాదా చూద్దాం. For more videos please watch hashtag.